హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనండి మీ సాయి ప్రసాద్. ఈరోజు మనం మిద్దె తోటలో వంకాయలు హార్వెస్టింగ్కి వచ్చాయండి. వాటిని కోసుకుందామండి. Welcome to my garden friends. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క కాయ ఎంత ఏపుగా కాసింది చూడండి. చెట్టు చూస్తే చిన్నది, కాయ చూస్తే ఎంత పెద్దది వచ్చిందో చూసారా? చూడండి, కట్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద సైజు కాయ. ఇది ఒకటి ఈ చెట్టుకు వచ్చింది. ఇందులో ఈ తర్వాత కోసుకోవచ్చు కూడా. ఇదిగోండి, ఈ చెట్టుకి మొత్తం మూడు కాయలు వచ్చాయండి. చూడండి, చూసారా? ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి పెద్ద సైజు కాయ. ఇదిగోండి ఇది ఒకటి. ఇలా చూసారా? ఇవి ఇంకా పూత దశలో ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఒక రకం వంగ, ఇది నల్ల వంగ. చూడండి, ఫ్లవరింగ్ మీద ఉంది. చూసారా ఇంత పూత ఉంది ఇది. ఇది కూడా పూత ఉంది, కాకపోతే చిన్న సైజు కాయలు ఇంకొన్నాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పుడు రెడీ అవుతాయి. ఇదిగోండి, ఇది ఒక సైజు చూసారా? ఇది కాయ చూడండి ఫ్రెండ్స్, చూడండి బాగున్నాయి కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇంచుమించు కిలోన్నర సైజు పైన కాయలు కాసాయి. లేత వంకాయలు టేస్ట్గా ఉంటాయి, కూర వండుకుని తినేటప్పుడు బాగుంటాయి. Thank you friends. Friends, మన తోటలో పండించిన వంకాయలు కోసుకొని వండుకొని తింటే ఆనందమే వేరబ్బా, చాలా ఆనందంగా ఉంటుంది కదా. చూసారా?